నమస్కారం. ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. ఈరోజు మనోహరాబాద్ మండల సమైక్య కార్యాలయంలో 30 మంది పేద నిరుపేదలకు 6 వారాలకు సంబంధించిన కోడి పిల్లలను ప్రభుత్వం శంషాబాదులో ఉన్నటువంటి లోకల్ జాతీయ నాణ్యమైనటువంటి ఇవి ఆర్థికంగా ఎదగడానికి, ఆదాయం పెంచుకోవడానికి కోడి పిల్లలను పంపిణీ చేయడం జరిగినది. ఒక కోడి పిల్ల ధర 110 రూపాయలు. ఒక్కొక్క కోడి పిల్ల 400 గ్రాములు ఉన్నది. 680 కోడి పిల్లలను పంపిణీ చేయడం జరిగినది.
ఎట్లా పట్టుకుపోయిండు మేడం? నేను చెప్పిన ఆల్రెడీ. నాకు తెలుసు, నాకు తెలుసు అని పట్టుకుపోయిండు. పోంగ బతికే ఉంది, ఎక్కడ పెడతారు? చచ్చిపోతాడు.
కడతా, కడతా అమ్మా. ఇట్లా కాలాటం పెడతా ఇక.
అన్న, ఇవి ఆయన 15 అయితే కంప్లీట్ అయిపోయింది.
పోతే జరిగి.
15 అయితే కంప్లీట్ అయిపోయింది.
సరే, నాలుగే.
నా పేరు పెంటాగౌడు, ఏపీఎం మనోహరాబాద్ మండలం. సెర్ప్ సంస్థ నుండి, శంషాబాద్ నుండి 6 వారాలకు సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి లోకల్ జాతికి సంబంధించిన కోడి పిల్లలు, 680 కోడి పిల్లలను మన రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు ఇవ్వాలని, వాళ్ళ ఆర్థికంగా ఎదగడానికి పశు సంపదలాగా కోడి పిల్లలు పంపిణీ చేయడం జరిగింది. ఒక్కొక్క కోడి పిల్ల 110 రూపాయలు. 680 కోడి పిల్లలు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా అవసరం ఉన్న వాళ్ళకు కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదములు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.